దేవుని నామానికి మహిమ కలుగును గాక. ముందుగా మీ అందరికీ కూడా దేవుని పేరట వందనాలు చెల్లిస్తున్నాను. మరియు సిలువలో యేసు ప్రభు వారు పలికినటువంటి మాటలలో ఏడవ మాట నేను మీకు తెలియపరచుటకు మీ వద్దకు నేను వచ్చి ఉన్నాను. అయితే యేసు ప్రభు వారు మనందరి కొరకు ఈ లోకంలో నాకే కాదు, మీకే కాదు, అందరికీ దేవుని యొక్క వాక్యం కూడా సెలవిస్తుంది. ఇది ప్రజలందరికీ కూడా రక్షణ భాగ్యం. ఇంత భాగ్యమును ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆ సిలువలో మరి ఏడవ మాట పలికినటువంటి మాట చదువుకుందాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనము. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకునిచున్నాను. ప్రియులారా, ఈ మాట విన్నారు కదా. మరి దేవుడు తన యొక్క మాటను పలికినటువంటి ఈ ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను. మరి అక్కడ యేసు ప్రభు వారు ఉదయకాల సమయంలో తొమ్మిది గంటల నుండి మరి రమారమి మూడు గంటల వరకు కూడా ఆయన ఆ సిలువలో వేదన, శోధన, ఎంతో భారముతో కూడినటువంటి ఆ యొక్క సిలువ భారమును ఆయన ఎత్తుకుని ఎంతగానో మరి ఆయన యొక్క త్యాగంలో చూసుకున్నట్లయితే మరి అంత ఎంత త్యాగం కాదండి, ఈ లోకంలో ఎంతో విలువైనటువంటిదండి ప్రాణము. అట్టి ప్రాణాన్ని ఈ ప్రజలందరి కొరకు పెట్టడానికే ఈ లోకంలోకి వచ్చినటువంటి ఆ యేసుని కోసం మనం అందరము కూడా చూసుకున్నట్లయితే మరి ఆయన ఆ యొక్క ఆరు గంటల సమయం ఇంచుమించు మరి తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యలో ఆరు గంటల సమయం మరి ఇంచుమించుగా ఆయన ఎంతో వేదన పడ్డాడు, ఎంతో మరి బాధపడ్డాడు, ఎంతో మరి చూసుకున్నట్లయితే శ్రమను అనుభవించాడు ఆయన. మనము చూడండి, మనకి ఎవరికైనా సరే చిన్న గాయం తగిలినట్లయితే మనం ఎంతగా మనం బాధపడతామండి. ఆ ఆ యొక్క గాయమును కట్టడానికి, ఆ గాయం నొప్పి భరించటానికి మనం ఎంతగానో బాధపడుతూ ఉంటాం. కానీ ఆ సిలువలో మరి ఆ ప్రభువు వారు ఏడు మాట ఏడవ మాట చూసుకున్నట్లయితే ఆ ఏడవ మాటలోని ఆయన ఎంత వేదనతో తండ్రికి తన ఆత్మను అప్పగించుకునిచున్నారు. మరి అది బిగ్గరగా కేకలు వేసి అక్కడ మీరు చూసుకున్నట్లయితే మార్కు సువార్తలో కూడా కనిపిస్తుంది. ఆ ఆ యొక్క మాటలో విషయంలో చూసుకున్నట్లయితే ప్రభువారు చాలా భయంకరమైనటువంటి శిక్షను ఆయన అనుభవించారు. మరి మనం మనం పడవలసినటువంటి శ్రమ, మనం పొందవలసినటువంటి శిక్ష, మనం పొందవలసినటువంటి వేదన యావత్తు కూడా ఆయన మీద వేసుకుని ఆయన మరి ఆ సిలువలోని ఆయన మరి ఈ ఏడో మాటను ఎంతగానో చాలా బాధతోని ఆయన ఈ మాటను పలికారు. తండ్రి, నా యొక్క ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాను అని ఆయన పలికినటువంటి మాట. ఆ పలుకులోనే ఎంతో వేదన ఉంది. ఆయన బిగ్గరగా కేకలు వేసి ఆయన ఆ కేకకు మరి ఆ యొక్క మాటను విని ఉన్నట్లయితే యేసుక్రీస్తు గొప్ప విజయాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ యేసుక్రీస్తు యొక్క గొప్ప విజయాన్ని కూడా మనం చూస్తున్నాం. ఆయన ఆ విధంగా ఆ యొక్క సిలువలో ఏడవ మాటను పలికి ఆయన ఎంతగానో ఆ సమయంలోనూ ఆ గొప్ప విజయాన్ని మనం సాధించినట్టు కూడా మనం చూస్తున్నాం. యేసుప్రభు వారు ఒక మార్గమును మనకు చూపించారు. యేసుప్రభు వారు ఒక రక్షణ భాగ్యమును మనకు చూపించారు. ఎందుకంటే ఆయన ఒక విలువైనటువంటి ఆ యొక్క ప్రాణమును మన కోసం ఆయన అర్పించినట్లుగా మనకు కనిపిస్తుంది ఆ యొక్క సిలువలో. మరి చివరగా ఆయన బిగ్గరగా కేకలు వేసి ఆ యొక్క మాటను మన కోసం పలికి ఉన్నారు. ఈ శ్రమ మరి అనుభవించవలసినటువంటి వారు మనము కాదని అనుకుంటారు, మనం చేయలేదని అనుకుంటారు, మనమేం పాపం చేసామనుకుంటారు. మనం పుట్టుకతోనే మనము పాపులమండి. కనుక అట్టి పాపమునకు క్రయధనముగా ఆ ప్రభువారు ఆ యొక్క సిలువలో మరి మరణించారు. అటువంటి భాగ్యమును మనకు ఆయన ఇచ్చారు మనకి. మరి అలాగే చూసుకున్నట్లయితే మనము మరి పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలంలో చూసుకున్నట్లయితే ఆయన యొక్క ఆ ఏడో మాట మరి పలికే టైంలోని ఒక దేవాలయం యొక్క అతి పరిశుద్ధ స్థలమునకు పరిశుద్ధ స్థలమునకు మధ్యలో ఉన్నటువంటి ఒక తెర కూడా చిరిగిపోవడం జరుగుతుంది. అది చిరిగిపోవడం జరుగుతుంది అంటే అది మనుషులు చింపేసేది కాదండి. అది ఒక మార్గానికి, ఇది ఒక పరలోక మార్గానికి వెళ్ళేటువంటి మరి మార్గం అని తెలియచేయటానికి ఆ యొక్క తెర చిరిగిపోయి ఒక దారిని చూపించింది. ప్రజలందరికీ కూడా మరి ఈ యొక్క రక్షణ భాగ్యం కలగాలి, ఈ యొక్క విమోచన, లేదంటే దీన్ని మరొక మాటగా విడుదల అని కూడా చెప్పుకోవచ్చండి మనం. విమోచన లేదా మరి విడుదల అని కూడా చెప్పుకోవచ్చు. ఇది అట్టి విడుదల మనకి కలిగి ఉన్నది, అట్టి విమోచన మనకి కలిగి ఉన్నది. సాక్షాత్తు ఆ యేసు ప్రభు వారు మరి ఆ తండ్రి యొద్ద నుంచి వచ్చి ఈ యొక్క సిలువలో మరణించారు. అయితే ఏడవ మాట పలికినప్పుడు చూసుకున్నట్లయితే మనము ఎంతగానో అక్కడ మనం పొందుకున్నటువంటి ఆ యొక్క భాగ్యమును మనం చూసుకుంటాం. అపోస్తుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఏడవ అధ్యాయము ఒకటో వచనం మనం చదువుకున్నట్లయితే, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసి శరీరమునకును ఆత్మనకును కలిగిన సమస్త కల్మషమును నుండి మనలను పవిత్రులుగా చేసుకుందుము. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క హృదయంలోని ఎటువంటి కల్మషము కూడా ఉండకూడదండి. ఎటువంటి కల్మషము కూడా మన యొక్క హృదయంలో ఉండకూడదు. అట్టివారు మాత్రమే పవిత్రులు అవుతారు. అది నేనైనను మీరైనను. దేవుని యొక్క వాక్యం ద్వారా మనం అందరము కూడా మరి నేర్చుకోవాల్సినటువంటి విషయం, ప్రతి ఒక్కరు కూడా అందరూ చనిపోతారు, అందరూ చనిపోతారు. కానీ యేసు ప్రభు వారి మరణం మళ్ళీ నేను బ్రతుకుతాను, మళ్ళీ నా యొక్క ప్రాణమును నేను పొందుకుంటాను అన్నటువంటి విధానముగా ఆయన మరణించారు. కానీ మనమందరము అయితే చనిపోయేటప్పుడు మనం అందరము కూడా అనుకుంటాం, నేను మరి ఇంకా నేను చేయవలసినటువంటి చాలా పనులు ఉన్నాయే, నా పిల్లలు చూసుకోలేదే, నా తల్లిదండ్రులు చూసుకోలేదని మనము ఎంతగానో అనుకుంటూ ఉంటాం. మానవులు అయినటువంటి మనము ఏం చేయాలంటే, మనం చనిపోయిన తర్వాత చాలా మంది మనల్ని మరి మంచి బాక్స్లో తీసుకెళ్ళాలి, మంచి పువ్వులు వాడాలి, ఆ మంచి గొయ్యి తీసి సమాధి చక్కగా చేయాలి అని వివిధ వివిధ రకాలుగా మనం చనిపోయిన తర్వాత చాలా మంది చేయటానికి సిద్ధపాటు కలిగి ఉంటారు. కానీ మరి మనం చనిపోయినప్పుడు మనం చేయవలసినటువంటిది అవన్నీ కాదండి. చనిపోయేటువంటి వ్యక్తి ఏం చేయాలంటే ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని సంకల్పాన్ని ఎరగాలి, దేవుని యొక్క ఆ మాటలను మనం ఎరగాలి. ప్రభువా, ఈ సమయము నీ చిత్తము, ఇంతవరకు కూడా నన్ను ఇంతవరకు కూడా ఈ ఈ యొక్క భూమి పైన నన్ను ఉంచినందుకు నీకు వందనాలు స్తోత్రాలని మనం తెలియపరచాలండి. మన యొక్క హృదయంలో ఎటువంటి కల్మషము లేకుండా మనము చనిపోవాలండి. అంతేకాని ఆ యేసు ప్రభు వారు చూశారు, ఆయన అంతా కూడా సఫలం చేశాడు. ఇంకా ఆయన ఇంకేమీ కూడా లేదు. ఈ లోకంలోని మనము ఆ మన స్త్రీల పట్ల మనం చూసుకున్నట్లయితే మరి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అనేకమైనటువంటి ఆభరణములు పెట్టుకుంటూ వెళ్తూ వస్తూ ఉంటారు. మరి వారి దగ్గర లేనప్పుడు పక్క వారి దగ్గరే కూడా తీసుకుని మరి పెట్టుకుని వెళ్తూ ఉంటారు.
వెళ్ళినప్పుడు మరి తిరిగి వచ్చినప్పుడు తిరిగి మళ్ళీ వారికి వారి వస్తువును ఇచ్చేటప్పుడు మరి దానికి సంబంధించినటువంటివి ఈ మరి ఆ పెట్టుకున్నటువంటి ఆ యొక్క ఆభరణాల విషయంలో చూసుకున్నట్లయితే ఏమైనా మరి దానికి ఉన్నటువంటి ఏమైనా చిన్న చిన్నవి ఏదైనా మరి చెరిగిపోయినట్లయినా, మరి ఏమైనా మరి విడిచిపెట్టినట్లయినా, మరి పారేసినట్లయినా మరి వారు ఎంతగానో బాధపడతారు. ఇతరులకు ఆ వస్తువు తెచ్చి మళ్ళీ జాగ్రత్తగా ఎలాగైతే ఇవ్వాలని మనం అనుకుంటామో అలాగే మన ఆత్మను దేవుని పట్ల కూడా మనం ఆ విధంగానే ఉంచాలండి. జాగ్రత్తగా మనం ఆ దేవుని యొద్దకు చేరుకోవాలి. మరొకసారి ఈ మాటను నేను తెలియపరుస్తున్నాను. యేసు ప్రభు వారు ఏడవ మాట, ఆ సిలువలో పలికినటువంటి ఏడవ మాట, చివరి మాట మరి చూసుకున్నట్లయితే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకునిచున్నాను. దీని వలన మనకి ఆ ఏడవ మాటలోని ఆయన యొక్క విశ్రాంతిని, ఆయన యొక్క విమోచనను, ఆయన యొక్క విడుదలను మనం చూస్తున్నాం. ప్రభువారు తన ఆత్మను తన తండ్రికి ఏ విధముగా అయితే ఆయన అప్పగించి ఉన్నారో అలాగే మన తండ్రికి మన ఆత్మను కూడా మనము అదే విధముగా మనమందరము కూడా సిద్ధపాటు కలిగి జీవించాలని, ఆ విధమైనటువంటి సిద్ధపాటుతో మనం అందరము ఉండాలని, మరియు విశ్వాసముతో మనమందరము కూడా ముందుకు సాగాలని నేను ప్రేమతో మీ అందరికీ తెలియచేస్తూ ఇంతటితో ఈ వాక్యమును ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.